2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
గాజాలో శాంతి కోసం ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నాడు. గాజా కోసం ముస్లిం దేశాలను ఏకం చేస్తున్నాడు ట్రంప్. ట్రంప్ ప్లాన్ నోబెల్ బహుమతి కోసమేనా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ ప్రయత్నాలను పాక్ వాడుకుంటోంది. ట్రంప్ ప్లాన్తో పాకిస్తాన్ విచిత్ర కుట్రలకి పన్నుతుంది. ముస్లిం దేశాల సైనిక కూటమికి కూడా పాక్ ప్లాన్ వేస్తోందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం విశ్వ ప్రయత్నాలే చేస్తున్నారు. ఇప్పటికే పలు యుద్ధాలను ఆపేశానని, ఇంకా ఆపుతానని అర్థం లేని థీరీలను చెప్తూ తన గొప్పదనాన్ని తానే డప్పు కొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న గాజా యుద్ధాన్ని ఆపడానికి ముస్లిం దేశాలను ఏకం చేస్తున్నారు. ఇదే విషయమై పలు ముస్లిం దేశాల అధినేతలతో ఆయన చర్చలు జరపనున్నాడు. అయితే దీని వెనుక పాకిస్తాన్ తన స్వార్థ వ్యూహాన్ని అమలు చేయాలని చూస్తోందనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ ఇటీవలే సౌదీ అరేబియాతో సైనిక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం ఈ రెండు దేశాల్లో ఏ దేశం పైకైనా మరో దేశం వస్తే రెండు దేశాలపైకి వచ్చినట్లుగానే భావించాలి. ఇప్పుడు ట్రంప్ ముస్లిం దేశాలను ఏకం చేస్తే ఇదే తరహా ఒప్పందాన్ని అన్ని ముస్లిం దేశాలతోనూ కుదుర్చుకోవాలని పాకిస్తాన్ భావిస్తోంది. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం దేశాల సైనిక కూటమికి తానే నాయకత్వం వహించాలని పాకిస్తాన్ ప్లాన్ చేస్తోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇది గనక జరిగితే భారత్కు వ్యతిరేకంగా అంతర్జాతీయంగా మరింత కుట్రలు చేసేందుకు పాకిస్తాన్కు అవకాశం లభిస్తుంది. ఇదంతా తేలిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గాజా యుద్ధం ముగింపునకు అవసరమైన ప్రణాళికను ఇప్పటికే సిద్ధం చేశాడు. శాంతి తర్వాత అక్కడ పాలన ఎలా ఉండాలన్న అంశాలు కూడా ఇందులో రాసి పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రణాళిక గురించి ఈరోజు Saudi, UAE, Qatar, Egypt, Jordan, Turkey, Indonesia, Pakistan నేతలతో ట్రంప్ చర్చలు జరపనున్నాడు. ట్రంప్ ప్లాన్లో ముఖ్యంగా మూడు అంశాలున్నాయి. మొదటిది బందీలను విడిచిపెట్టడం, రెండవది గాజా నుంచి ఇజ్రాయెల్ దళాలను ఉపసంహరించటం, ఇక మూడవది హమాస్ పాత్ర లేకుండా యుద్ధానంతరం గాజా నిర్వహణ వ్యవస్థను ఏర్పాటు చేయడం. ఈ ప్రణాళికలో చేరడానికి ఇండోనేషియా ఇప్పటికే సుముఖత చూపింది. అంతర్జాతీయ దళాలతో కలిసి తమ సేనలను పంపుతామని ఆ దేశం ప్రకటించింది. మరి మిగతా దేశాలు ఎలా స్పందిస్తాయో కూడా చూడాల్సిన అంశం. మొత్తానికి ట్రంప్ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా చూడాలి. కానీ ఈ ప్లాన్ వెనుక ఉన్న పాకిస్తాన్ కుట్రల పట్ల భారత్ అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా పాకిస్తాన్ భారత్ను ఏం చేయలేదు. ఒకవేళ పాకిస్తాన్ ముస్లిం దేశాల సపోర్టును పొందినా భారత్తో కయ్యానికొస్తే మాత్రం మట్టి కరవడం ఖాయం. పాకిస్తాన్కు సపోర్ట్ ఇచ్చే ముస్లిం దేశాల సంఖ్య చాలా తక్కువ. భారత్తో బలమైన సంబంధాలున్న అరబ్ దేశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సౌదీ అరేబియా, యుఏఈ వంటి దేశాలు భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగిస్తున్నాయి. భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద సైనిక శక్తి. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ అన్నింటిలోనూ భారత్కున్న అపారమైన శక్తి పాకిస్తాన్కు తెలియందేం కాదు. అందుకే పాకిస్తాన్ ఎన్ని రకాల కుట్రలు చేసినా భారత్పై దండెత్తే సాహసం చేయలేదు. ఒకవేళ సాహసం చేస్తే మట్టి కరవక తప్పదు. గాజాలో శాంతి కోసం ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నాడు. గాజా కోసం ముస్లిం దేశాలను ఏకం చేస్తున్నాడు ట్రంప్. ట్రంప్ ప్లాన్ నోబెల్ బహుమతి కోసమేనా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ ప్రయత్నాలను పాక్ వాడుకుంటోంది. ట్రంప్ ప్లాన్తో పాకిస్తాన్ విచిత్ర కుట్రలకి పన్నుతుంది. ముస్లిం దేశాల సైనిక కూటమికి కూడా పాక్ ప్లాన్ వేస్తోందా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి కోసం విశ్వ ప్రయత్నాలే చేస్తున్నారు. ఇప్పటికే పలు యుద్ధాలను ఆపేశానని, ఇంకా ఆపుతానని అర్థం లేని థీరీలను చెప్తూ తన గొప్పదనాన్ని తానే డప్పు కొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న గాజా యుద్ధాన్ని ఆపడానికి ముస్లిం దేశాలను ఏకం చేస్తున్నారు. ఇదే విషయమై పలు ముస్లిం దేశాల అధినేతలతో ఆయన చర్చలు జరపనున్నాడు. అయితే దీని వెనుక పాకిస్తాన్ తన స్వార్థ వ్యూహాన్ని అమలు చేయాలని చూస్తోందనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ ఇటీవలే సౌదీ అరేబియాతో సైనిక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం ఈ రెండు దేశాల్లో ఏ దేశంపైకైనా మరో దేశం వస్తే రెండు దేశాలపైకి వచ్చినట్లుగానే భావించాలి. ఇప్పుడు ట్రంప్ ముస్లిం దేశాలను ఏకం చేస్తే ఇదే తరహా ఒప్పందాన్ని అన్ని ముస్లిం దేశాలతోనూ కుదుర్చుకోవాలని పాకిస్తాన్ భావిస్తోంది. తద్వారా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం దేశాల సైనిక కూటమికి తానే నాయకత్వం వహించాలని పాకిస్తాన్ ప్లాన్ చేస్తోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇది గనక జరిగితే భారత్కు వ్యతిరేకంగా అంతర్జాతీయంగా మరింత కుట్రలు చేసేందుకు పాకిస్తాన్కు అవకాశం లభిస్తుంది. ఇదంతా తేలిని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గాజా యుద్ధం ముగింపునకు అవసరమైన ప్రణాళికను ఇప్పటికే సిద్ధం చేశాడు. శాంతి తర్వాత అక్కడ పాలన ఎలా ఉండాలన్న అంశాలు కూడా ఇందులో రాసి పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రణాళిక గురించి ఈరోజు Saudi, UAE, Qatar, Egypt, Jordan, Turkey, Indonesia, Pakistan నేతలతో ట్రంప్ చర్చలు జరపనున్నాడు. ట్రంప్ ప్లాన్లో ముఖ్యంగా మూడు అంశాలున్నాయి. మొదటిది బందీలను విడిచిపెట్టడం, రెండవది గాజా నుంచి ఇజ్రాయెల్ దళాలను ఉపసంహరించటం, ఇక మూడవది హమాస్ పాత్ర లేకుండా యుద్ధానంతరం గాజా నిర్వహణ వ్యవస్థను ఏర్పాటు చేయడం. ఈ ప్రణాళికలో చేరడానికి ఇండోనేషియా ఇప్పటికే సుముఖత చూపింది. అంతర్జాతీయ దళాలతో కలిసి తమ సేనలను పంపుతామని ఆ దేశం ప్రకటించింది. మరి మిగతా దేశాలు ఎలా స్పందిస్తాయో కూడా చూడాల్సిన అంశం. మొత్తానికి ట్రంప్ ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా చూడాలి. కానీ ఈ ప్లాన్ వెనుక ఉన్న పాకిస్తాన్ కుట్రల పట్ల భారత్ అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా పాకిస్తాన్ భారత్ను ఏం చేయలేదు. ఒకవేళ పాకిస్తాన్ ముస్లిం దేశాల సపోర్టును పొందినా భారత్తో కయ్యానికొస్తే మాత్రం మట్టి కరవడం ఖాయం. పాకిస్తాన్కు సపోర్ట్ ఇచ్చే ముస్లిం దేశాల సంఖ్య చాలా తక్కువ. భారత్తో బలమైన సంబంధాలున్న అరబ్ దేశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సౌదీ అరేబియా, యుఏఈ వంటి దేశాలు భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని కొనసాగిస్తున్నాయి. భారత్ ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద సైనిక శక్తి. ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ అన్నింటిలోనూ భారత్కున్న అపారమైన శక్తి పాకిస్తాన్కు తెలియందేం కాదు. అందుకే పాకిస్తాన్ ఎన్ని రకాల కుట్రలు చేసినా భారత్పై దండెత్తే సాహసం చేయలేదు. ఒకవేళ సాహసం చేస్తే మట్టి కరవక తప్పదు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.